ప్రపంచంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల. దీనిని కూడా రాజకీయం చేసి ఏదో లబ్ధి పొందాలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేవాలా అనే ఉద్దేశంతో కేవలం ఈ ప్రకటన చేయడం జరిగింది. చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చకుండా సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలు డైవర్ట్ చేసేందుకు ఇటువంటివన్నీ తీసుకొస్తున్నాడు. ప్రతి నెల ఒక్కొక్క సబ్జెక్టు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు జోక్యం చేసుకోవాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ సిబిఐ చేత కానీ ఎంక్వైరీ వేయించి ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. చంద్రబాబు భోగోతమేందో తెలిసిపోతుంది. కావాలని రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయడం జరిగింది. దీనిని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఏదో డ్రామాలు ఆడాడు. నేను పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెబుతున్నా, మీరు మోడీ గారికి అత్యంత సన్నిహితులు, ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, రాష్ట్రంలో మీ కూటమే ఉంది, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి అధికారం ఏర్పాటు చేశారు. మీరు స్వయంగా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జినో సిబిఐనో ఎంక్వైరీ వేయించండి. ఇక్కడ వేషాలు ఎందుకు వేయడము, మెట్లు తుడవడము, మెట్లకు బొట్లు బొట్లు పెట్టడము, ఇవన్నీ అనవసరం. నిజంగా నేరుగా ప్రధానమంత్రి దగ్గరకు వెళ్ళు, దీని మీద ఎంక్వైరీ జరగాలి. దీంట్లో చంద్రబాబు నాయుడు రాజకీయంగా చేసినటువంటి ఈ ఆరోపణలను నిగ్గు తేల్చాలి, బయటికి రావాలి. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసి భ్రష్టు పట్టించాడు చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాలని రాజకీయాలుగానే చేయాలి. నీకు సత్తా ఉంటే, దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి తప్ప దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనడం హాస్యాస్పదం. సిగ్గులేదు నీ. ప్రజలేమి అమాయకులు కాదు కదా. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. రాజకీయాలు పక్కన పెట్టండి. ఎవ్వరూ చెయ్యని ఆరోపణ చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఇది మంచిది కాదు.